Hi friends, Rayudu Ramadevi vantakaalu. ఈరోజు మేము కర్రీ చేస్తున్నాం. ఏం కర్రీ అంటే క్యాబేజీ, క్యాప్సికము, ఒక దుంప, బీట్రూటు, క్యారెట్, కొబ్బరి అనమాట. వీటితో ఇలా కర్రీ చేస్తున్నాం అనమాట. మీకు చూపిస్తాను. కానీ చాలా రోజులు అయింది కదా చేసి, అందుకని మళ్ళీ ఈరోజు మొదలుపెట్టాను అనమాట. చూడండి, క్యాబేజీ సన్నగా క్యాబేజీ కోసుకోవాలా. నానేసిన పచ్చనిపప్పు అనమాట. రెండు గుప్పిళ్ళు తీసుకున్నాము. చూసారా, బాగా నానబెట్టుకోవాలా. ఒక అరగంట పైన నానబెట్టండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ మనం తాలింపులో వేసుకుందాం. ఎన్ని కోసిన తర్వాత చూపిస్తాను. అది చూసారా, వెజిటబుల్స్ అన్నీ కట్ చేసామన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఏం చేస్తాం, తాలింపు వేసుకుందాం. బీట్రూట్ మటుకి విడిగా ఉడకబెట్టుకోవాలా. ఈ మొత్తం కలిపేస్తే మళ్ళీ కర్రీ అంతా రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మనం కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మనం పొయ్యి దగ్గరికి వెళ్దాం పదండి. నూనె వేస్తున్నా, కొంచెం నూనె వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది కర్రీ. వెజిటబుల్ కర్రీ అంటే ఇది స్పెషల్గా చేస్తున్నాం అనమాట. చాలా చాలా బాగుంటుంది. దీంట్లో పైన మనం నువ్వులు కూడా వేసుకుంటాం, అన్నీ చూపిస్తాను. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. రెండు స్పూన్లు తాలింపు వేద్దాం.
వేసేసి కరివేపాకు గేట్ తీసుకొని కలిపేసి పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత క్యారెట్ వేసుకుందాం. క్యారెట్ తర్వాత బీట్రూట్ వేద్దాం.
బంగాళదుంప వేసుకుందాం. ఈ కొంచెం వేగిన తర్వాత మనం క్యాబేజీ వేసుకుందాం. పచ్చిమిరకాయలు కాస్త మంటగా ఉన్నట్టున్నాయి, ఘాటుగా ఉంది. మనకి రెండు విజిల్స్ వస్తే సరిపోతాయి. ఎన్ని వేసుకున్నాక మనం విజిల్స్ పెట్టుకుందాం. మేము గల్లుప్పు వేస్తున్నాం, ఎందుకంటే దాంట్లో కాస్త నీళ్లు పోస్తాం కాబట్టి గల్లుప్పు వేద్దాం. దాంట్లో పసుపు కూడా వేసుకుందాం. అట్లాగే నువ్వులు కూడా వేసేసుకుందాం. నువ్వులు రెండు చెంచాలు వేసుకుందాం. నువ్వులు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కలిపి ఉప్పు వేసేద్దాం.
నువ్వులు వేసుకుంటే కొంచెం, ఎందుకంటే తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. మనకి ఐరన్ అనేది మన ఒంట్లో ఏర్పడుతుంది అనమాట. మోకాళ్ళు పెద్దవాళ్ళకైతే మోకాళ్ళు ఎప్పుడు అవి రాకుండా ఉంటాయి. అంటే పెద్దవాళ్ళకి కాస్త ఐరన్ తగ్గుతుంది కాబట్టి ఐరన్ తగ్గుద్ది కాబట్టి నువ్వులు వేసుకోవాలా. ఇప్పుడు అయిపోయింది కదా, మనం క్యాబేజ్ వేసేసుకుందాం. క్యాబేజ్ వేసుకుందాం. క్యాబేజ్ వేసుకున్నాక తర్వాత కాస్త నీళ్ళు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిద్దాం. క్యాప్సికమ్ కూడా ఇప్పుడు వేసుకోకూడదు, మనం దించిన తర్వాత అప్పుడు వేసుకుందాం. జీడిపప్పు బాదం పప్పు పొడి చేశారనమాట, అది కూడా మనం వేసుకుందాం. పచ్చనిపప్పు వేసుకుందాం.
కొబ్బరి పొడి.
కొబ్బరి పొడి దించేటప్పుడు వేసుకుందాం. పచ్చనిపప్పు కూడా వేసి వేసుకుందాం దీంట్లోనే. పచ్చనిపప్పు కూడా వేసేస్తున్నాను చూడండి. పచ్చనిపప్పు దాంట్లో కొంచెం నీళ్ళు పోసేసి మనం కుక్కర్ మూత పెట్టేసేద్దాం. నీళ్ళు పోసేసి అంటే కొంచెం వేయించామన్నమాట. వేయించితే కాస్త ఫ్లేవర్ బాగుంటుందని పచ్చనిపప్పు వేయించాం. అంతా రెండు నిమిషాలు చాలు. ఇప్పుడు నీళ్ళు పోసేద్దాం దాంట్లో. పోసేసి సరిపోతుంది. మనం కుక్కర్ మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఆపేసేద్దాం. క్యాప్సికమ్ కూడా మనం కొంచెం లైట్గా వేయించి పక్కన పెట్టుకుందాం మూత పెట్టేసి. అయ్యో ఆపిరా. కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చినాయి, తీసేసాను. చూసారా కర్రీ ఎలా వచ్చిందో. ఇంకా కొంచెం దాంట్లోనే యాడ్ చేసేవన్నీ ఉన్నాయండి, వేస్తాను. దీంట్లో వేసిన ఏం చేస్తామంటే పొయ్యి అంటించేసాగా క్యాప్సికమ్ వేసేద్దాం. క్యాప్సికమ్ కూడా కొంచెం వేయించామన్నమాట నూనెలో. దాంట్లో వేస్తే మెత్తగా గుజ్జు అయిపోద్ది కదా, అందుకని కొంచెం వేపాము. వేయించిన తర్వాత దాంట్లో కలిపాము. దించే ముందు కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇంకేం వేయాలంటే కొబ్బరి వేయాలి.
కొబ్బరి వేసాం కదా. ఇప్పుడు జీడిపప్పు, బాదం పొడి పప్పు అనమాట. ఇది రెండు స్పూన్లు, ఇది కూడా వేసేస్తున్నాను. కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పడతాయా? ఇంకొంచెం వాటర్ పోసేసుకుందాం. మళ్ళీ ఇవన్నీ గ్రేవీలాగా తయారు కావాలంటే కొంచెం గ్రే కొంచెం ఒక అరగద్ద నీళ్ళు పోసేసుకుందాం. ఒక అర గ్లాసు కొంచెం వాటర్ పోసుకుందాం. కారం కూడా వేసేసుకుందాం. కారం సరిపోయిందా లేదో చూడు. కారం సరిపోయిందా? ఇంకేక్కర్లేదా? కొంచెం కారం వేసుకుందాం. తర్వాత బీట్రూట్ దించే ముందు ఒక రెండు నిమిషాలు ముందు వేసుకుందాం. బీట్రూట్ అని కొత్తిమీర వేసుకుందాం. చాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, పలావ్లో కూడా ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీరు చేసుకుంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి, మీ వాళ్ళకి పెట్టండి, ఎంత బాగుంటుందో చూడండి. కూర చూసారా ఎలా ఉందో? మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ కూర చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసి మాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? Thank you.